అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఆంధ్రప్రదేశ్లో అసలు ఏం జరుగుతుంది? రీసెంట్గా రోజా గారు అలాగే పలు మంత్రులు, వైఎస్ఆర్సీపీ మంత్రులు తిరుపతి వెళ్ళి అక్కడ ఒక రచ్చ అయితే చేశారు. అదొకటి. అసలే ఈ ప్రజలందరూ ఇప్పుడు ఎవరి మాట నమ్మాలి అంటే అధికారంలో ఉన్న కూటమి మాట, అపోజిషన్లో ఉన్న వైఎస్ఆర్సీపీ మాట?
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాటల్ని నమ్మేంత పరిస్థితి లేదు ఆడ. వాళ్ళని నమ్ముంటే వాళ్ళకి 11 మంది ఎమ్మెల్యేలు ఇవ్వకపోతుండే ప్రజలు. సో తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర జరిగిన ఇష్యూ ఏంటంటే, అక్కడ ఉన్న గౌశాలలో కొన్ని ఆవులు చనిపోయినాయని న్యూస్లో వచ్చింది. సో ఆవులు అన్నప్పుడు, జీవులు అన్నప్పుడు ఏదో కారణం వల్ల చనిపో ఉండొచ్చు. దానికి ఏందో మనకు కూడా తెలియదు ఎగ్జాక్ట్లీ. అక్కడ ఉన్న మంత్రులు కావచ్చు, లేకుంటే ఆవుల శాఖ వాళ్ళు వెరిఫై చేస్తున్నారు. కానీ వీళ్ళేమో కొన్ని వేల మంది ఆవులు చనిపోయినారు, కావాలని చంపేసినారు, వాళ్ళకి భోజనాలు పెట్టలేదని తప్పుడు వ్యాఖ్యలు చెప్తున్నారు.
ఎస్,
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అనేది భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే పెద్ద దేవస్థానం.
పెద్దది.
ప్లస్ అక్కడ ఫండ్స్ కూడా కోట్ల రూపాయల్లో వస్తాయి.
ఎస్
రోజుకి సుమారుగా 2-3 కోట్ల రూపాయలు ఫండ్ వస్తుంది. అలాంటి దేవస్థానంలో ఆవులకు మనం ఆహారం ఇవ్వకపోవడం అనేది తప్పు మాట అది. ఎందుకంటే ఇప్పుడు హిందువులు కావచ్చు, లేకుంటే వేరే కుల వాళ్ళు కూడా అందరు ఆవులను అమ్మలెక్క చూసుకుంటారు. చిన్నపిల్లలు కూడా ఆవులను అమ్మలెక్క చూసుకుంటారు. అలాంటి దానికి మనం ధాన్యం వేయకపోవడము, లేకుంటే దానికి గడ్డి వేయకపోవడం అనేది తప్పుడు వ్యాఖ్యలు వీళ్ళు మాట్లాడుతారు. కేవలం చిల్లర రాజకీయాలు చేస్తారు వీళ్ళు. ఇప్పుడు మనుషులతో రాజకీయాలు చేసుకున్నారు, సక్సెస్ కాలేకపోయారు. ఇప్పుడు జంతువులతో రాజకీయాలు చేస్తారు వీళ్ళు. సో వీళ్ళ ఆలోచన జంతువుల లెక్కనే, ఆలోచన లేదు. అక్కడేమన్నా తప్పుడు జరిగి ఉంటే మనం దాన్ని అరే తప్పు జరిగిందని బాధపడాలి, సరే ఏం జరిగింది వెరిఫై చేసుకోవాలి. అవంతా కాకుండా మీడియా మీద వచ్చి రోడ్ల మీద నిలబడి దాన్ని చిల్లర రాజకీయాలు చేయొద్దు.
అన్న అదొకటి. మరో విషయం, ఇప్పుడు రోజా గారు కూడా కొన్ని మాటలు అయితే అన్నారు. ఇప్పుడు కూటమి నాయకుల్ని ఆడంగి ఇవన్నీ అసలు ఏంటంటే ఆ అధికారం.
వీళ్ళు కావాలని టీడీపీ కార్యకర్తలను రెచ్చగొట్టడానికి చూస్తున్నారు. ఇట్లాంటి మాటలకే మన కిరణ్ అనే కార్యకర్త నోరు జారింది, అనవసరంగా అతని పార్టీని తరిమేయడం జరిగింది. సో మన టీడీపీ కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలకు ఒకటే చెప్తున్నా, ఎవడేం మాట్లాడినా మనం లీగల్గా ప్రొసీడ్ కావాలి. వాళ్ళు ఏమైనా తప్పుడు మాట్లాడితే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, లీగల్గా ప్రొసీడ్ అవుదాం. జనాలు వాళ్ళ పని ఆల్రెడీ చేసేసిరు, వాళ్ళు ఎప్పుడైతే ఓడిపోయారో వాళ్ళ పని అయిపోయినట్టే. సో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా క్లోజ్ అయిపోతుంది. ఆల్రెడీ ముందే చెప్పినట్టు మిషన్ లోటస్ పనిచేస్తుంది ఆంధ్రప్రదేశ్లో. అలానే జగన్మోహన్ రెడ్డి పోయేసి మనకు కాంగ్రెస్తో కలిసిపోతున్నాడు. సో వీళ్ళకి ఎవరు దేక్తలేడు కాబట్టి ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు.
కానీ అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారిని కూడా వెంకటేశ్వర స్వామికి తప్పు చేస్తే ఏదో జరిగిందని కూడా మాట్లాడుతున్నారు రోజా గారు. ఏంటి అది?
అవంతా కాదు, ఏదో ఫైర్ ఇన్సిడెంట్ జరిగినా మాత్రాన పవన్ కళ్యాణ్కి వెంకటేశ్వర స్వామి ఎందుకు దండిస్తాడు చెప్పు? అట్లా దండించి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 సీట్లు ఇచ్చిన, వీళ్ళకి 21 ఇచ్చారు కదా. ఎవరికి మంచి చేసినట్టు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే దండించినట్టే కదా. జగన్మోహన్ రెడ్డి చెప్పులు వేసుకొని పోయినందుకే దండించారని నేను చెప్తా, అయితే అయిపోతుందా?
ఎవడేం చేస్తే వాళ్ళకి జరుగుతుంది, ప్లస్ మైనస్ జరుగుతుంది. ఏమైనా ఇష్యూ జరిగినప్పుడు మనం కరెక్ట్ వెరిఫై చేసుకొని తప్పు జరిగితే తప్పు జరిగింది, లేదు మనం ఏమైనా దానికి మంచి చేయొచ్చు అంటే చేయాలి, అంతేగాని ఇట్లాంటి చిల్లర రాజకీయాలు దేవుని దగ్గర కానీ పశువుల దగ్గర చేయొద్దు.
అదొకటి నిజంగానే ఇప్పుడు ఈ ఆవుల మరణం ఎంత కూడా నిజమేనా అన్న తిరుమల దేవస్థానంలో?
అదే నిజమైతే కాదనుకుంటా. ఏదో ఒకటి రెండు ఇగో గౌశాల ఉన్నప్పుడు ఎన్నో ఆవులు ఉంటాయి, కొన్ని వేల ఆవులు ఉంటాయి, ఒకటి రెండు చనిపోతాయి. అది ఆరోగ్యం వల్ల చనిపోతాయి. కొన్ని కొన్ని ఆవులకి ఏంటంటే లైఫ్ స్పాన్ కూడా తక్కువ ఉంటుంది, దానివల్ల చనిపోయి ఉండొచ్చు.
అవును.
మనకైతే ఎగ్జాక్ట్ తెలియదు. కానీ వీళ్ళు ఏదైతే రచ్చ రేపుతున్నారో అది ఫేక్.
కానీ అది అధికారం లేని రోజా గారు కొద్ది నెలల్లో అవుతుంది ఆమె మీడియా ముందుకు వచ్చి, కానీ ఈ రోజు వచ్చి అంత ఫైర్గా మాట్లాడడం వెనకాల కూడా నిజాలు ఉన్నాయని కూడా మరి ప్రజలు నమ్ముతున్నారు, నిజమేనా?
అంటే ఇన్ని రోజులు డబ్బులు ఇవ్వలే వైఆర్ జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
మొన్న మొన్ననే చిట్టి లేపిండంట 10 లక్షలది, వీళ్ళకి ఎంతో అంత డబ్బులు పంపించిండు, అందుకనే బయటకు వచ్చి ఇట్లా మాట్లాడుతున్నారు.
అంటే 10 లక్షలు సరిపోతాయి వీళ్ళందరికీ?
వాళ్ళకి ఇప్పుడు అంతే ఎక్కువ కదా. పవర్లు ఉన్నప్పుడు కోటి రూపాయలు ఇస్తుండే, పవర్లో లేనప్పుడు 10 లక్షలే ఎక్కువ. జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్ని రోజులు ఎవరు డబ్బులు ఇవ్వలేదు. నేను మొన్ననే అటు ఇటు కష్టపడి వాళ్ళతో వీళ్ళతో పైరవీలు పెట్టుకొని 2 చిట్టీలు వేసుకున్నాడు. ఒక చిట్టి డబ్బులు ఇవ్వగానే వీళ్ళు అందరు బయటికి వెళ్ళారు ఇప్పుడు.
అంటే ఇప్పుడు వీళ్ళు పని చేసేదంతా చిట్టి డబ్బుల కోసమేనా?
అంతే కదా. ముందు పవర్లో ఉన్నప్పుడు జనాల్ని దోచేస్తుండే, ఇప్పుడు ఏం లేదు కదా. వీళ్ళకి ఏమైనా సంపాదన ఉందా? వీళ్ళకి ఏమైనా బిజినెస్లు ఉన్నాయా? వీళ్ళు ఏమైనా ఉద్యోగాలు చేస్తుర్రా? ఏముంది వీళ్ళకి? ఏం లేదు. పుట్టి జనాల్ని దొబ్బేయడం, జనాల్ని మోసం చేయడమే కదా వీళ్ళ పని. లేకుంటే ఎవడో ఒకడు ప్యాకేజ్ ఇస్తే ప్యాకేజ్ స్టార్ లెక్క మాట్లాడడం వీళ్ళ పని. ఒకప్పుడు పేటీఎం బ్యాచ్ని పెట్టుకుండు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఓడిపోయింది కాబట్టి వీళ్ళని పెట్టుకుండు.
ఇప్పుడు ఇలాగే కొనసాగుతుంటే అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుందన్న?
ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ డెవలప్మెంట్ జరుగుతుంది, డెవలప్మెంటే జరుగుతుంది. కూటమి ప్రభుత్వం 2027 వరకు ఉంది ఆడ, దాన్ని ఎవరు కదిలియలేడు. నెక్స్ట్ 2029 ఎలక్షన్ కూడా ఉంది మనకు, అప్పుడు కూడా మనకు చంద్రబాబు నాయుడు గారే సీఎం ఉండాలని మనం కోరుకుంటున్నాం.
కానీ చూస్తే ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగినా సరే మళ్ళీ వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తుందని కూడా మరి మాట్లాడుతున్నారు, నిజమేనా?
ఇప్పుడు నువ్వు నేను మాట్లాడుతున్న అర్ధ గంట ముందే వైజాగ్ మున్సిపల్ చైర్మన్ ఏమైంది పరిస్థితి, మేయర్ ఎక్కడ పోయిండు? అవిశ్వ తీర్మానం పెడితే టీడీపీ గెలిచిపోయింది ఆడ.
అవును.
30 ఓట్లు తక్కువ ఉండే టీడీపీకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 30 మంది మన దగ్గర వచ్చి ఓటేసి పోయారు. ఇప్పుడు టీడీపీ అయిపోయింది మున్సిపల్ ఆడ. Vizag greater Vizag municipality TDP కైవసం చేసుకుంది. ఎట్లా చేసుకుంది? జనాలు ఒప్పుకున్నారు ఆడ, అందుకే కైవసం చేసుకుంది. ఉన్న మున్సిపాలిటీకి ఆపుకోలేకపోయింది కదా. విజయసాయి రెడ్డి ఏం చేసిండు వైజాగ్లో? మళ్ళీ వాళ్ళ ఏరియానే కదా, ఎందుకు జరిగిపోయిండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకించి?
విజయసాయి రెడ్డి లేడు కదా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ,
అదే వెళ్ళిపోయిండు. ఎందుకు వెళ్ళిపోయిండు?
ఎందుకని?
వెళ్ళిపోయినాక జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు మళ్ళీ? అక్కడ మున్సిపల్ వ్యతిరేకత వస్తుంది మున్సిపల్ మేయర్ పైన అని తెలిసినాక కూడా వ్యతిరేకత ఎందుకు వచ్చింది? ఎన్ని డబ్బులు దోచేసిండు, ఎన్ని కంపెనీల దగ్గర డబ్బులు దోచేసిండు ల్యాండ్ల కోసం, పర్మిషన్ల కోసం. అవన్నీ ఇప్పుడు బయటికి వెళ్తాయి ఒక్కొక్కటి.
ఇప్పుడంటే
ఇప్పుడే గంట సేపు ముందే మనం గెలిచినాం అక్కడ.
ఈరోజు.
ఈరోజు 19 ఏప్రిల్ న్యూస్లలో వచ్చేసింది అనుకోండి.
అన్న అదొకటిని ఈ రోజు మనం చూసుకుంటే నారా లోకేష్ గారు కూడా కొన్ని మాటలైతే చెప్పారు ఈరోజు వైజాగ్లో. అంటే విశాఖ హక్కు ఇవన్నీ కూడా వస్తున్నాయని చెప్తున్నారు. ఏంటి అది?
ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏదైతే ప్రైవేటైజేషన్ జరుగుతా అన్నదో అది జరగదు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు స్పెషల్గా ప్రధానమంత్రితో మాట్లాడి, ఇది మన సెంటిమెంట్ ఇష్యూ, అది ఆంధ్రప్రదేశ్కి ఒక పెద్ద స్టీల్ ప్లాంటు, దీనికి ఏదున్నా 60-40 కానీ 80-20 ఫార్ములా మనం మాట్లాడుతున్నాం. సో 20% ఏమో సెంట్రల్ గవర్నమెంట్ ప్రైవేటైజేషన్కి ఇస్తారు, 80% స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది. సో దాన్ని ప్రైవేటైజేషన్ చేయడం జరగదు. ఉన్న ఎంప్లాయీస్కి ఇంకా ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ బెనిఫిట్స్ ఇవ్వగలిగితే దాని గురించి ప్లాన్ కూడా చేస్తున్నాం మనం.
ఇప్పుడు నారా లోకేష్ గారు అంటున్న ఈ 20 లక్షల ఉద్యోగాలు అసలు ఎక్కడికి వెళ్ళినాయి అన్న?
వస్తాయి. ఇప్పుడు IT companies వచ్చినాయి కదా, ఆల్మోస్ట్ ఆల్ లాస్ట్ 3 మంత్స్లో మనకు 50+ కంపెనీస్ వచ్చేసినాయి.
కానీ జాబ్స్ లేవంటున్నారు కదా.
అవునమ్మా, కంపెనీ పెట్టంగానే ఆడు ఫస్ట్ ప్లేస్ చూసుకోవాలి, స్ట్రక్చర్ క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు కంపెనీ ఎప్పుడైతే ఎంఓయూ సైన్ అవుతుందో, మెమోరాండమ్ ఆఫ్ అండర్టేకింగ్, అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో నేను కంపెనీ పెట్టాలనుకుంటున్నా, అది సైన్ అయ్యాక ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారు, భూమి చూసుకుంటారా?
అవును.
భూమి చేసుకుంటే ఆడ కన్స్ట్రక్షన్ చేయడానికి లేబర్ అవసరమా? ఎక్కడ వస్తారు లేబర్? ఆంధ్రప్రదేశ్ లేబరే కదా. ఉద్యోగాలు అవి కూడా శాలరీ వస్తుంది కదా వాళ్ళకి కూడా, అది కూడా ఉద్యోగమే కాదా? ఉద్యోగమే కదా. ఆడ కన్స్ట్రక్షన్ కావాలి, ఎలక్ట్రికల్ వర్క్ కావాలి, డిజిటల్ వాళ్ళు కావాలి, మనకు మన ఏమంటారు IT వాళ్ళు కావాలి, అందరు కావాలి. కాబట్టి ఇవన్నీ లేబరే, వీళ్ళందరూ వర్క్స్ కిందకే వస్తారు, ఉద్యోగాలకు వస్తున్నాయి కదా వీళ్ళకు కూడా. ఒక కంపెనీని స్టార్ట్ చేయాలంటే ఆడ ఒక 100 మంది కావాలి ఎంప్లాయీస్, వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు గారు ఊరు ఎందుకు తిరుగుతున్నారు, ఒక్కొక్క గ్రామం ఎందుకు తిరుగుతున్నారు, ఒక్కొక్క కుల వృద్ధి తెలుసుకొని వాళ్ళకి ఎలా స్కిల్ డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే వాళ్ళకి స్కిల్ డెవలప్ అయితేనే వాళ్ళకు ఇన్కమ్ డెవలప్ అవుతుంది, ఇన్కమ్ ఎక్కువ అయితేనే కదా రాష్ట్రానికి అభివృద్ధి. మనం చెప్పంగానే ఇవ్వాలి. నేను పొద్దున కంపెనీ పెట్టానగానే ఫ్లెక్స్ కాదు కదా, నైట్ ప్రింట్ కొడితే పొద్దున పెట్టానికే వర్క్ స్టార్ట్ అయిపోతున్నాయి, ఎంఓయూ సైన్ అవుతున్నాయి కదా. పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు వచ్చి అగ్రిమెంట్ రాస్తున్నారు. సరే ఏదో అల్లాటప్పగాడు వచ్చి రాసిందంటే మనం ఏదో డబ్బులు పెట్టి మేనేజ్ చేసుకొని ఉండొచ్చు. మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద బిలియనియర్ సంస్థనే వచ్చి సైన్ పెట్టి పోయింది కదా, మేము పెడుతున్నాం ఇక్కడ అని. సో
కానీ ఇవన్నీ కూడా జస్ట్ అంటే ప్రజలకు ఏదో ఉన్నది అన్న ఒక గ్రాఫిక్స్ కలిగిస్తున్నది కూటమి ప్రభుత్వం అని కూడా మాట్లాడుతున్నారు.
అంత ఇప్పుడు గ్రాఫిక్స్ కలిగేయానికి కూడా టాలెంట్ ఉండాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది కూడా చేయలేకపోయింది కదా. ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళు వస్తున్నారు, మనం పోతలేము. వాళ్ళు ఎందుకు వస్తున్నారు? వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్. నిన్ననే 2 days back టీసీఎస్కి ఒక్క రూపాయికి 25 సంవత్సరాల లీజ్ పైన మనం జాగ ఇచ్చినాం తెలుసా?
అవును.
ఎందుకు ఇచ్చినాం? రూపాయికి ఇచ్చినాం, కేవలం 1 రూపీకి. ఆ జాగా కాస్ట్ ఇవాళ అమ్మినా కానీ 5,000 10,000 కోట్లు వస్తాయి మనకు. ఎందుకు ఇచ్చినాం? ఎందుకంటే టీసీఎస్ నమ్మకస్తు ఉన్న కంపెనీ, టాటా గ్రూప్స్ కంపెనీ. వాళ్ళు అక్కడ కంపెనీ స్టార్ట్ చేస్తే మినిమం 10,000 జాబ్స్ వస్తాయి. ఎన్ని వస్తాయి?
10,000.
ఆల్రెడీ వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసారు, వాళ్ళకి రూపాయికి ల్యాండ్ ఇచ్చినాం. సో వాళ్ళకి ల్యాండ్ అక్విజిషన్ కాస్ట్ మిగిలిపోయింది కదా, ఆ కాస్ట్ ఏమో వాళ్ళు రిక్రూట్మెంట్ మీద పెట్టుకుంటారు.
ఇప్పుడు కంపెనీ స్టార్ట్ చేయాలంటే నువ్వు భూమి కొనాలంటే నీకు చాలా డబ్బులు అవుతాయి. ఆ భూమి మనం ఫ్రీలో లీజ్కి ఇచ్చినాం వాళ్ళకు. ఎందుకంటే సార్ మీకు భూమి ఇస్తున్నాం, మీరు కంపెనీ పెట్టండి, మీరు కంపెనీ పెడితే మా వాళ్ళకు ఉద్యోగాలు రావాలని. లేకుంటే మనం బయట వాళ్ళకి అమ్ముకోవచ్చు. అది ఎందుకు అమ్ముకోలేం? అక్కడ కంపెనీలు వస్తే మనం బాగుపడతాం, ఆ చుట్టుపక్కల ప్రాంతం బాగుపడుతుంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉద్యోగాలు వస్తాయి కాబట్టి పెట్టుకున్నాం మనం. ఇవన్నీ ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఇచ్చిండా రూపాయికి? కనీసం రూపాయికి టీ కూడా ఇవ్వలే.